కాకినాడ రూరల్ తిమ్మాపురం జగనన్న కాలనీలో రోడ్లు డ్రైన్లు అంగన్వాడి వసతులు కల్పించాలని కాలనీ వాసులు కాకినాడ జిల్లా కలెక్టరేట్ ప్రజా వేదికలో కలెక్టర్ ని కలిసి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా కాలనీ పెద్దలు మాట్లాడుతూ జగనన్న కాలనీ నుండి నేషనల్ హైవే వద్ద ప్రజల రాకపోకల నిమిత్తం ఆర్టీసీ బస్సులు నిలుపుదల చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు పలువురు బస్సులు ఎన్నిసార్లు ఆపినా జగనన్న కాలనీ సెంటర్ వద్ద ఆపడం లేదని కాకినాడ డిపో మేనేజర్ కి కాలనీ నుంచి ఆర్టీసీ రిక్వెస్ట్ కొరకు ఫిర్యాదు చేయడం ఈ కార్యక్రమంలో నాచల నారాయణరావు కొప్పిశెట్టి సాయి రమణ పట్టాభి చెట్టిబాబు అప్పారావు రవీంద్ర తదితరులు పాల్గొన్నారు ఈరోజు ప్రజా వేదిక నుంచి ఇప్పుడు అక్కడ కనీసం ఈ కుటుంబాలు రెండు సంవత్సరాల నుంచి బతుకున్నామండి కాకపోతే ఇటువంటి మౌలిక వసతులు కూడా అక్కడ లేవండి గత ప్రభుత్వంలో మౌలిక వసతులు ఇవ్వలేదు కొన్ని ఈ ప్రభుత్వం అన్నా సరే చేస్తుంది అనేసి ఎంతో ఆస్తో ఇప్పటివరకు కూడా ఇటువంటి ఫిర్యాదులు కూడా చేయకుండా మేము అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నామండి కనీసం వీళ్ళు కూడా మన వర్షాలు కురిసాయి అయినా సరే కనీసం పాలని కూడా ఇటువంటి అధికారులు కూడా వచ్చి కనీసం వసతులు ఏ విధంగా ఉన్నాయి అనేది కానీ ఎవరు వచ్చి కొంచెం ఎంక్వైరీ కూడా చేయలేదండి మేము కూడా గతంలో పంచాయతీ ఘటనని తిరిగి మేము ప్రతి గ్రామ సభలోనూ కూడా ఫిర్యలు ఇచ్చాం ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా మా కష్టాలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి ఈ యొక్క గ్రీవెన్స్ల ద్వారాగా కలెక్టర్ గారికి తెలియవచ్చుకున్నాం ఆయన వెంటనే స్పందించి పైన ఉన్న అధికారులకు అందరికీ ఆయన రిపోర్ట్ ఇచ్చారు త్వరలో మీ సైట్కి వచ్చి మాకు విజిట్ చేస్తారు మెయిన్ ఏంటంటే డ్రైన్ ఇబ్బంది లేకుండా పొలాలకి వేరే కాలం ఉంది ఎందుకంటే డ్రైన్ బయటికి వెళ్ళకుండా లేకుండా ఎక్కడ నీరు అక్కడ నిలిచిపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతున్నాయి దయచేసి అధికారులైన అధికారులు అందరూ కూడా గమనించి మా యొక్క కాలనీకి శాశ్వత పరిష్కారం ఇవ్వాలని కోరుకుంటున్నాం కాలనీ వాసుల నుంచి అదేవిధంగా ఆర్టీసీ కనీసం అక్కడ ఆర్టీసీ డిపో కూడా ఆర్టీసీ నుంచి బస్ స్టాప్ కూడా లేక జిల్లాలో రెండు కిలోమీటర్లు విద్యార్థులు నడిచి వెళ్ళవలసి వచ్చిన సౌకర్యం సౌకర్యాలు లేక రెండు కిలోమీటర్లు నడిచి వెళ్తున్నారు ఆ విధంగా కూడా ఆర్టీసీ ఎంపీ గారికి మేనేజర్ గారికి కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము కాలనీ వాసుల నుంచి దయచేసి మా పాలనివాసుల యొక్క పరిష్కారాలు అధికారులైన మీరు గమనించి మా యొక్క శాశ్వత పరిష్కారాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను